మునుగోడు నియోజకవర్గంలో పొలిటికల్ హీట్ ఒక్కసారిగా పెరిగింది. కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఎన్ఫోర్స్మెంట్ మరియు ఎక్సైజ్ అధికారులు దిమ్మతిరిగి షాక్ ఇచ్చారు. సంస్థాన్ నారాయణపురంలో గత రెండు రోజులుగా వైన్ షాపుల వేళలపై హైడ్రామా నడుస్తోంది. మేం చెప్పిన సమయానికే షాపులు తెరవాలి, మూయాలి అంటూ రాజగోపాల్ రెడ్డి అనుచరులు హల్చల్ చేయడంతో వ్యాపారులు బెంబేలెత్తిపోయారు. అయితే ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న ఎన్ఫోర్స్మెంట్ మరియు ఎక్సైజ్ శాఖ అధికారులు ఈ రోజు ఉదయాన్నే భారీ పహారా మధ్య షాపులను తెరిపించారు. ఎమ్మెల్యే అనుచరుల బెదిరింపులను బేఖాతరు చేస్తూ ప్రభుత్వ నిబంధనల ప్రకారం వ్యాపారం చేసుకోవచ్చని యజమానులకు భరోసా ఇచ్చారు. ప్రస్తుతం ఎక్సైజ్ అధికారుల పర్యవేక్షణలోనే మద్యం అమ్మకాలు యథావిధిగా కొనసాగుతున్నాయి. ఇది రాజగోపాల్ రెడ్డి వర్గానికి గట్టి ఎదురుదెబ్బగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
షాపులు ఏం బంద్ ఏం జరగట్లేదండి. మేము మా ఎక్సై మా ఈఎస్ గారు, డిసి గారు ఆదేశానుసారం టైమింగ్స్ పది గంటలకు షాపులు ఓపెన్ చేసి అదే భాగంలో మేము షాపులు ఓపెన్ చేసి మేము చెప్పడానికి వచ్చినాం. ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఒంటి గంటకు దిమ్మని చెప్పారంట. అయితే మేము మా ఈఎస్ డిసి గారికి కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. మీరైతే మీ రూల్ ప్రకారం ఎక్సైజ్ పాలసీ ఎట్లుందో దాని ప్రకారం ఫాలో కమ్మని చెప్పారు. అందులో నిన్న ఏదో చిన్న ఇష్యూ అయిందంటే మేము ఇక మా ఈఎస్ డిసి గారు మమ్మల్ని ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళను కూడా పంపి జీటీఎఫ్ వాళ్ళను కూడా పంపించడం జరిగింది. ఎవరు అందుబాటులో ఉండి వాళ్ళ దగ్గర ఉండి దిప్పిమని చెప్పారు. అందులో భాగంగా మేము రావటం జరిగింది. మేము మా పై వాళ్ళ అధికార పై అధికారుల ఆదేశానుసారం మేము వాళ్ళకు సెక్యూరిటీ చేయడానికి రావడం జరిగింది. సో ఈ వైన్ షాపుల మీద ఇబ్బంది అది వాళ్ళు ఏమైనా వస్తే అసాల్ట్ కేసు లాంటిది ఏమైనా ఉంటే మేము పోలీసులో కంప్లైంట్ చేస్తాం. వాళ్ళు ఎవరైనా బలవంతంగా వచ్చి ఏమైనా చేస్తే ఫర్దర్ గా మా ఈ పై అధికారుల ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము వాళ్ళ మీద కంప్లైంట్ చేయాల్సి వచ్చింది. అయితే మా రూల్ ప్రకారం ఫాలో కమ్మని చెప్పి ఉంటాం. మేము ఉండటానికే వచ్చింది.